నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Center. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రుల శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఈ వీడియోలో మనం బుధ నక్షత్రాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి ఈ మూడు నక్షత్రాలు కూడా బుధుడికి సంబంధించిన నక్షత్రాలు. ఈ మూడు నక్షత్రాల్లో జన్మించిన వారు, అలాగే బుధ మహర్దశ ఎప్పుడైనా వచ్చినప్పుడు జన్మించిన, ఎప్పుడైనా మనం వేరే దశల్లో జన్మించిన, శని మహర్దశలో జన్మించిన బుధ మహర్దశ వస్తుంది, పదిహేడు సంవత్సరాలు ఉంటుంది. కాబట్టి జాతి పచ్చ అనేది ధరించటం, ఎమరాల్డ్ ఎంతైనా సరే వీరికి మంచి జరుగుతుంది. అలాగే మిథున లగ్నము, కన్యా లగ్నము, మిథున రాశి, కన్యా రాశి అయినప్పుడు కూడా ధరించినట్టయితే వారికి బాగుంటుంది. ఒకటికి రెండు సార్లు పరిశీలించుకొని మంచి జాతి రత్నాలు ధరించినట్టయితే మనకి శుభ ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి. అలాగే మాకు శక్తి లేదు, మేము ధరించలేము అనుకుంటే బుధుడు ప్రీత్యర్థంగా వెంకటేశ్వర స్వామి వారి ఆలయాలు దర్శించటము, అలాగే ముఖ్యంగా విష్ణు సహస్రనామ పారాయణం అనేది ఎక్కువగా చేసుకోవటము, స్వామివారికి కాస్త తులసిమాల అనేది సమర్పించటము, ఇవన్నీ చేసుకుంటున్నట్టయితే ఆ మహర్దశ నడిచినప్పుడు బుధ బుధవారం రోజు వారికి ఎంతైనా సరే మంచి జరుగుతుంది.